హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నవంబర్ మాసంలో ఒక పక్క చలిపులు వేధిస్తుంటే మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వర్షాలు అయితే వదలడం లేదు. వర్షాల కారణంగా ఏపీలోని రైతులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే అన్ని ప్రాంతాల్లో లేకపోయినా కొన్ని ప్రాంతాల్లో మటుకు వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇంకో పక్క చలిగాలుల తీవ్రత పెరగడంతో ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. ఇక నైరుతి బంగాళాఖాతం తీర ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఏపీలోని నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది వాతావరణ శాఖ. ఇక ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. వర్షాలు వర్షాలు కురిసే ప్రాంతంలో అయితే కనుక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్తున్నారు. ఎందుకు అని చూస్తే ఈ అల్పపీడనం నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు యాభై ఐదు కిలోమీటర్ల దగ్గర వేగంతో గాలు ఈదురుగాలులు వీస్తాయని పేర్కొన్నారు. అంతేకాదు, అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తున్న కారణంగా ప్రజలు వర్షాలు కురిసే సమయంలో ఎట్టి పరిస్థితుల్లో బయటకు వెళ్లకుండా ఉంటే మంచిదని అయితే వెల్లడిస్తున్నారు. అంతేకాదు, మత్స్యకారులు ఎవరు సముద్రంలో వేటకు వెళ్లకూడదని కూడా వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ఇక దక్షిణ ఆంధ్రప్రదేశ్ పైన ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని, మూడు రోజుల పాటు దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం కూడా పేర్కొంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే కనుక ఇటీవల వచ్చిన మోంతా తుఫాను ప్రభావంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. అకాల వర్షాల కారణంగా ఆరుగాలం శ్రమించి పంటలు పండించిన రైతన్నలు లబోదిబోమన్నారు. ఎంతో బాధాకరమైన విషయం. అలాంటిది మళ్ళీ ఇప్పుడు వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఈ సీజన్లో కురుస్తున్న అకాల వర్షాల కారణంగా ఏపీలో మరో పక్క చలి తీవ్రత కూడా విపరీతంగా పెరిగింది. అకాల వర్షాలతో మారిన వాతావరణ పరిస్థితులతో ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు. ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులు రోగపీడితులుగా మారుతున్నారు. ఈ క్రమంలో వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అయితే కనుక అధికారులు సూచిస్తున్నారు. సో రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు పలు జిల్లాల్లో ఇందాక చెప్పినటువంటి ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు, ఇలాగా నెల్లూరు, తిరుపతి ఇలాంటి పలు జిల్లాల్లో అయితే కనుక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా పిడుగులు పడే అవకాశం ఉన్న ప్రాంతాల్లో ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.